S R creations ప్రేక్షక వీక్షకులందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. మనందరికీ ఎంతో ఇష్టమైన శివరాత్రి పర్వదినం మహాశివరాత్రి. ప్రతి నెల వస్తుంది శివరాత్రి, మాస శివరాత్రి. కానీ మాఘమాసంలో వచ్చే బహుళ త్రయోదశి ఇది మహాశివరాత్రిగా పర్వదినంగా మనము అందరము కూడా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటాం. ఎందుకంటే ఈరోజు లింగోద్భవమైన దినంగా చెప్పుకుంటాం మనం. ఈ అభిషేకం చేస్తాము, జాగరణం చేస్తాము, ఉపవాసం ఉంటాము, దేవాలయానికి వెళ్తాము. ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ శివరాత్రి మనము జరుపుకుంటాం. అయితే ఈ శివరాత్రి ఎందుకు జరుపుకోవాలి? ఎందుకంటే క్షీరసాగర మథనం జరిగినప్పుడు అమృతానికంటే ముందు హాలాహలం ఉద్భవించిందని చెప్తారు, విషం. మరి విషాన్ని ఎలాగా ఎవరు స్వీకరించాలి? పరమేశ్వరుడు తపస్సులో ఉంటారు ఆయన. ఎవరిని గురించి తపస్సు చేస్తారు? విష్ణు గురించి తపస్సు చేస్తారు. మరి విష్ణు ఎవరి గురించి తపస్సు చేస్తారు? శివుని గురించి తపస్సు చేస్తారు. అంటే శివ విష్ణు అభేద్యమే, అభేదమే కదా, వారిద్దరి మధ్య భేదం లేదనే కదా. అయితే ఈ శివుని ప్రార్థిస్తే అమ్మవారు శివుని ప్రోత్సహించి, పరమేశ్వరుని ప్రోత్సహించి ఆ హలాహలాన్ని, గరళాన్ని ఆయన స్వీకరించేటట్లు ఆమె మనల్ని అందరినీ కూడా అనుగ్రహించింది అమ్మ కదా.
అయితే ఆ గరళాన్ని, ఆ విషాన్ని ఆయన తన కంఠంలోనే దాచుకున్నాడు. ఎందుకని? లోపలికి వెడితే ఈ భువన లోకాలన్నీ కూడా, ఈ పద్నాలుగు భువనాలు కూడా లయమైపోతాయి. అందుకోసం అని చెప్పి ఆయన మనందరి మీద దయతో, కరుణతో, అపార కరుణా సముద్రుడైన ఆ మహానుభావుడు పరమేశ్వరుడు మనందరినీ రక్షించడానికి ఆ విషాన్ని తన కంఠంలోనే ఉంచుకున్నాడు, అలాగే నిలబెట్టేశాడు. అందుకే నీలకంఠుడైనాడు ఆయన. అటువంటి శివునికి మనం కృతజ్ఞతగా ఎన్నో రకాల అభిషేకాలు చేస్తాం మనం. ఎందుకు చెయ్యాలి అభిషేకం? ఎందుకు చెయ్యాలి? విగ్రహానికి చెయ్యం మనం, శివలింగానికి చేస్తాం. శివలింగము పానవట్టంతో సహా ఉంటుంది. ఈ పానవట్టంతో ఉండే శివలింగానికి అమ్మ అయ్యవారు ఇద్దరు. శివ అంటే శివుడు, శివా అంటే అమ్మవారితో కలిసి ఇలాగా తన అర్ధాంగిని తన శరీరంలో అర్ధభాగం చేసుకున్న పరమేశ్వరుడు భోలాశంకరుడు మనందరి మీద దయతో, ఎంతో ప్రేమతో మనందరినీ రక్షించే కరుణా సముద్రుడు ఆయన. అటువంటి శివునికి మనం ఏమి ఇచ్చి మనం మన కృతజ్ఞత తెలియచేయాలి. మన కృతజ్ఞతాపూర్వకంగా మనం ఈ అభిషేకం చేయాలి. ఎన్నో రకాల అభిషేక పదార్థాలు ఉన్నాయి మనకు. అన్నీ ఆయన ఇచ్చినవే, ఆయన ఇచ్చినవే ఆయనకి ఇస్తున్నాం. మనం కొత్తగా తయారు చేయగలిగింది ఏమీ లేదు. పంచామృతాలతో చేసినట్లయితే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. విభూతితో ఆయనకు అభిషేకం చేసినట్లయితే మోక్షం తథ్యం.
పసుపుతో కనుక ఆ పరమేశ్వరుని అభిషేకం చేసినట్లయితే సౌభాగ్యం కలుగుతుంది. ఈ విభూతి కానీ, కుంకుమ కానీ, పసుపు కానీ ఇవన్నీ కూడా నీటిలో కలిపి చెయ్యాలి. ఎలా ఉన్నది అలాగ పొడి పొడిగా చేయకూడదు. నీటిలో కలిపి విభూతిని నీటిలో కలిపి ఆయన మీద అభిషేకం చేసి మరలా నీరు పొయ్యాలి. ఏ పదార్థం ఆయనకు అర్పించినా మళ్ళీ నీటితో చేస్తూ ఉండాలి. ఉదాహరణకు పంచామృతాలతో ఆయనకు అభిషేకం చేసిన తర్వాత నీటితో మళ్ళీ అభిషేకం చేయాలి. విభూది తగు పాళలో నీటిలో కలిపి విభూదితో అభిషేకం చేసిన తర్వాత మరలా నీరు పొయ్యాలి. పసుపు నీటిలో కలిపి అభిషేకం చేసిన తర్వాత మరలా నీటితో అభిషేకం చేయాలి. అలాగే పండ్ల రసం, రకరకాల పండ్ల రసాలతో అభిషేకం చేయవచ్చు. మనం ఏదైతే కోరికలు నివేదించుకుంటామో అవన్నీ కూడా ఆయన మనకు ఫలం సిద్ధిస్తుంది. అభిషేక ఫలం మనకు సిద్ధిస్తుంది. అందుకని పండ్ల రసంతో చెయ్యాలి. సుగంధం, గంధం నీటిలో కలిపి ఆ నీటితో గనక అభిషేకం చేసినట్లయితే ఆనందం, ప్రశాంతత చేకూరుతుంది. పాలతో కనుక, శుద్ధమైన గోక్షీరంతో కనుక స్వామిని అభిషేకం చేసినట్లయితే శివలింగానికి శరీరం బలం కలుగుతుంది. పెరుగుతో కూడా అభిషేకం చేయవచ్చు. పెరుగుతో అభిషేకం చేస్తే శరీర దారుఢ్యం పెరుగుతుంది. నెయ్యి, ఆవు నెయ్యితో కనుక అభిషేకం చేసినట్లయితే దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. చక్కెరతో కనుక స్వామికి, శివలింగానికి అభిషేకం చేసినట్లయితే చక్కటి సంపద సిద్ధిస్తుంది. తేనె, మంచి తేనెతో కనుక అభిషేకం చేసినట్లయితే మంచి ఉచ్చారణ, సంగీత జ్ఞానం, చక్కటి జీవిత భాగస్వామి లభిస్తారని చెప్తారు. అయితే అన్నిటికంటే ముఖ్యమైనది నీరు. నీటితో అభిషేకం చేసినట్లయితే సర్వ పాపాలు హరింపచేస్తాడు ఆ స్వామి. అయితే అభిషేకం ఎలా చెయ్యాలి? మగవారైతే నడుము నుంచి పై వరకు ఎటువంటి ఆచ్ఛాదన లేకుండా పంచ కట్టుకుని ఆ పంచ పైన ఒక వస్త్రాన్ని, తువ్వాలు అటువంటి వస్త్రాన్ని నడుము చుట్టూ చుట్టుకుని అభిషేకం చెయ్యాలి. అభిషేకం చేసే చేతికి దర్భలతో చేసినది కానీ ఏదైనా లోహంతో చేసినది కానీ ఒక ఉంగరం ధరించాలి. ధరించి మాత్రమే అభిషేకం చెయ్యాలి. అలాగే ఈ అభిషేకం చేసిన ద్రవ్యాలేవి కూడా మనము పాదాలతో తొక్కకూడదు. పానవట్టం నుంచి పూర్తిగా ఏదైనా ఒక పాత్రలోకి వెళ్ళేటట్టుగా ఒక ఏర్పాటు చేసుకుని ఈ అభిషేకాలు చెయ్యాలి. అన్నిటికంటే ఉత్తమమైన నీరు మన కంటి నీరు.
దానితో అభిషేకం చేసినట్లయితే ఆయన పరమానంద పరవశుడవుతాడు. ఈ కన్నీరు మనకు ఆనందంతో వస్తుంది, దుఃఖంతోనూ వస్తుంది. ఆనందంతో ఎందుకు వస్తుంది అంటే, పరమాత్మ పరమేశ మహేశ్వర, మా కోసం నువ్వు ఇంత కష్టాన్ని నీ గొంతులోనే అదిమి పట్టుకుని మమ్మల్ని అందరినీ కాపాడుతున్నావు తండ్రి అని చెప్పి ఆ భక్తితో, ఆ ప్రేమతో ఆయనకు అభిషేకం చేసినట్లయితే మనం కోరిన కోరికలన్నీ సిద్ధించటమే కాదు, మనం కోరనివి కూడా ఇచ్చే భక్త సులభుడు ఆయన. అంబతో కూడిన ఆ పరమేశ్వరుడు మనందరినీ రక్షించుగాక. ఈ శివరాత్రి అందరము చక్కని పద్ధతిలో చేసుకొని ఎక్కడా తోపులాటలకి వాటికి అవకాశం ఇవ్వకుండా భక్తిగా, శ్రద్ధగా, ప్రశాంతంగా ఆ పరమేశ్వరుని పూజించుకొని కోరిన కోరికలు సిద్ధింపచేసుకోవటమే కాకుండా ప్రశాంతతను కూడా పొందుదాం. ఓం నమః శివాయ.